శ్రీమాత్రే నమః. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ అమ్మను వేడుకుంటూ, ఆదివారం చంద్రగ్రహణంతో పాటుగా pournami సమయంలో పరమ పవిత్రమైనటువంటి ఈ కథలను భక్తి శ్రద్ధలతో ఆలకించండి. హిందూ పురాణాల ప్రకారం ఏదైనా గ్రహణం అంటే సూర్యగ్రహణం లేదా చంద్రగ్రహణం సంభవించినప్పుడు రాహుగ్రస్త లేదా కేతుగ్రస్త అని గ్రహణానికి ముందు చెబుతూ ఉంటారు. అసలు ఈ గ్రహణాలకు అలాగే రాహుకేతువులకు ఉన్నటువంటి సంబంధం ఏమిటనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం దేవతలు రాక్షసుల బాధను భరించలేక పరమేశ్వరుణ్ణి అలాగే బ్రహ్మదేవుణ్ణి వెంటబెట్టుకొని శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్ళి చెప్తారు. దానికి శ్రీ మహావిష్ణువు దేవతలతో ఈ విధంగా పలుకుతాడు. ఓ దేవతలారా, మీరేమీ బాధపడవద్దు. ప్రస్తుతం రాక్షసులు చాలా బలంగా ఉన్నారు. ముందు వారితో మంచిగా ఉండి క్షీరసాగర మదనం జరపండి. ఆ తరువాత క్షీరసాగర మదనం వలన అమృతం బయటకు వస్తుంది. దానిని మీరు ఆరగించి అమరులు అవ్వచ్చు అని చెబుతాడు. ఇక మహావిష్ణువు ఆ విధంగా చెప్పడం ద్వారా రాక్షసులు మిమ్మల్ని ఏమీ చేయలేరని కూడా స్వామి తెలియజేస్తాడు. ఆ రాక్షసుల్లోనే రాహు అనేటటువంటి రాక్షసుడు కూడా ఉంటాడు. ఈ విధంగా దేవతలను శ్రీ మహావిష్ణువు ప్రేరేపించి ఆ యొక్క అమృతం కోసమై మందర పర్వతాన్ని కవ్వంగా మార్చి వాసుకి అనేటటువంటి పెద్ద పామును తాడుగా చేసి క్షీరసాగర మదనం చేస్తారు. అంటే పాల సముద్రాన్ని చిలకడం ప్రారంభిస్తారు. ఈ విధంగా ఆ యొక్క సముద్ర మదనం జరిపేటటువంటి సమయంలో అమృతానికి ముందు హాలాహలం అంటే కాలకోట విషం ఉద్భవిస్తుంది. ఆ యొక్క పరమేశ్వరుడు తన కంఠంలో ఆ విషాన్ని బంధించి సృష్టిని కాపాడుతూ ఉంటాడు స్వామి. అందుకే ఆయన గరళకంఠుడు అయ్యాడు. ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి అనేక వస్తువులు ఉద్భవిస్తాయి. అప్సరసలు, కల్పవృక్షం, కామధేనువు, ఐరావతం, లక్ష్మీదేవి, చంద్రుడితో పాటుగా అమృతం కూడా పుడుతుంది. ఇక ఎంతో కష్టంతో దేవతలు రాక్షసులు సముద్ర మదనం చేసి అమృతాన్ని పొందుతారు. ఆ యొక్క అమృతాన్ని చూడగానే రాక్షసులు దేవతలను బెదిరించి లాక్కుంటారు. అలా లాక్కోవడం తర్వాత నాకు కావాలంటే నాకు కావాలని చెప్పి వారిలో వారే కొట్టుకోవడం కూడా మొదలు పెడతారు. ఆ విధంగా ఒకరిని ఒకరు కొట్టుకుంటూ అమృతం చేతులు మారిపోతూ ఉంటుంది. అది చూసినటువంటి దేవతలు లబోదిబోమంటూ బాగా బాధపడుతూ శ్రీ మహావిష్ణువును శరణు వేడుకుంటారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు వారిని ఓదార్చి జగన్మోహిని అవతారమెత్తి ఆ యొక్క రాక్షసుల వద్దకు వెళ్ళి వారితో చాలా చక్కగా మాట్లాడుతూ తన యొక్క వయ్యారాలన్నింటినీ కూడా వలకబోస్తూ తన యొక్క అందచందాలతో వారిని మోహానికి గురయ్యేలాగా చేస్తుంది. అలా అటూ ఇటూ తిరుగుతూ ఉంటే జగన్మోహిని యొక్క అందాన్ని ఆ రాక్షసులు చూసి ఆమె వెంట పడతారు. ఇక రాక్షసులు తన దగ్గరకు రాగానే వారిని తన అందంతో మభ్యపెట్టి వారితో ఇలా పలుకుతుంది జగన్మోహిని. ఓ దానవులారా, దేవతలు రాక్షసులు అన్నదమ్ములు అవుతారని చెప్పి మీకు తెలియదా? మీరు చాలా కష్టపడి అమృతాన్ని సంపాదించారు కాబట్టి మీ ఇద్దరికీ కూడా సమానంగా అమృతాన్ని పంచుతాను, ఏమంటారు అని చెప్పి దేవతలను రాక్షసులను రెండు వరుసలుగా కూర్చోబెట్టి దర్భల మీద అమృత కలశాన్ని పెట్టి దేవతలకు అమృతం పోస్తూ రాక్షసులను తన యొక్క వయ్యారాలతో మభ్యపెడుతూ ఉంటుంది జగన్మోహిని. అయితే ఈ యొక్క మోహిని మాయలో పడినటువంటి రాక్షసులు మాత్రం దానిని కనిపెట్టలేకపోతారు. కానీ అందులో రాహు అనేటటువంటి రాక్షసుడు మాత్రం మోహిని చేసేటటువంటి మోసాన్ని తెలుసుకొని దేవతల వరుసలో కూర్చుంటాడు. ఆ విధంగా అమృతాన్ని అతను సేవిస్తాడు. రాహును కనిపెట్టినటువంటి సూర్యుడు చంద్రుడు ఆ విషయాన్ని శ్రీ మహావిష్ణువుకు సైగ చేసి చెబుతారు. వెంటనే శ్రీ మహావిష్ణువు తన యొక్క సుదర్శన చక్రంతో ఆ యొక్క రాహు యొక్క తలను నరికివేస్తాడు. వెంటనే అమృతం పడడం ఆగిపోయి జగన్మోహిని అక్కడి నుండి అదృశ్యమవుతుంది. ఇక రాహు అప్పటికే అమృతం సేవించాడు కాబట్టి అతను మరణించడు. తలభాగం మొండెం భాగం వేరు కావడంతో తనను రాహుగాను మొండాన్ని కేతువుగాను పిలుస్తూ ఉంటారు. అయితే ఇక సూర్యచంద్రుల ద్వారా తనకు కీడు జరిగింది కాబట్టి సూర్యచంద్రుడు తనకు అపకారం చేశారు అనేటటువంటి ఉద్దేశంతో ప్రతి సంవత్సరం రాహుకేతువులు సూర్యచంద్రులను మింగడానికై ప్రయత్నిస్తూ ఉంటారనమాట. వీటినే మనం చంద్రగ్రహణం, సూర్యగ్రహణం అని పిలుస్తూ ఉంటాం. దేవతలు రాక్షసులు అమృతం కోసం ఘర్షణ పడుతూ ఉండడం అదంతా కూడా చూసినటువంటి వాసుకి తనకు కూడా ఆ యొక్క అమృతం కావాలని చెప్పి ఏమీ చేయలేక అమృత కలసం పెట్టినటువంటి ఆ యొక్క దర్భల దగ్గరకు వెళ్ళి ఆ అమృతం దర్భలపై పడిందని ఒక దర్భను నాకుతుంది. అమృతం రాకపోగా ఆ దర్భ పదునకు దాని నాలుక నిలువుగా చీరిపోతుందనమాట. ఇక అప్పటి నుండి వాసుకి సంతానమైనటువంటి పాములకు నాలుక నిలువుగా చీరి రెండు నాలుకలుగా ఉన్నట్లుగా కనిపిస్తుంది. ఆ విధంగా సూర్యచంద్ర గ్రహణాలు ఏర్పడడానికి కారణం వివరించేటటువంటి ఈ యొక్క పురాణ కథ ఇదే. మరి ఈరోజు ఈ కథను విన్నా చదివినా తప్పకుండా సకల శుభాలు కలుగుతాయి. మరి చంద్రగ్రహణం వెనుక ఉన్నటువంటి మరొక యథార్థ సంఘటనను తెలియజేసేటటువంటి మరొక పురాణ కథ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రాచీన కాలంలో ధనార్దిని అనే ఒక భక్తుడు ఉండేవాడు. అయితే అతను ఒక చిన్న గ్రామంలో నివసిస్తూ ఉండేవాడు. అతనికి చంద్రదేవుడి పట్ల అపారమైనటువంటి గొప్ప భక్తి ఉండేది. ప్రతిరోజు కూడా చంద్రోదయం అయ్యే సమయానికి అతను స్నానం చేసి చంద్రుడికి ప్రణామం చేసి అర్చన చేస్తూ ఉండేవాడు. అయితే ఒకనాడు గురువు ఆజ్ఞ ప్రకారం ఆయన మహావ్రతాన్ని ప్రారంభిస్తాడు. ఆ వ్రతంలో చంద్రగ్రహణం రోజున ఉపవాసం ఉండి చంద్రుని దర్శించి పూజ చేయాలి. ఈ విధంగా ఆ వ్రతం చేసిన వారికి అష్టైశ్వర్యాలు లభిస్తాయని చెప్పి ఆ గురువు చెబుతాడు. ఆ రోజు అతను చంద్రదేవుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించి ధ్యానంలో మునిగిపోయి ఉంటాడు. అయితే అప్పుడు చంద్రుడే స్వయంగా అతనికి ప్రత్యక్షమవుతాడు. అతనితో చంద్రుడు ఇలా పలుకుతాడు.
ఓ భక్త, నీ భక్తి నాకు ఎంతో ప్రీతికరంగా అనిపించింది. నీ కోరికేమిటో చెప్పు, నీకు వరాన్ని ప్రసాదిస్తాను అని పలుకుతాడు. దానికి అతను ఆనందంతో ఈ విధంగా అంటాడు, ఓ ప్రభు, మీ కాంతి ఎప్పటికీ కూడా కలుషితం అనేది కాకూడదు, ఎప్పటికీ కూడా ఎప్పుడు అందరికీ వెలిగిస్తూ ఉండాలని చెప్పి పలుకుతాడు. దానికి చంద్రుడు కొంచెం విషాదంగా ఈ విధంగా అంటాడు, చూడు, ధర్మం ప్రకారం నేను శాపగ్రస్తుడిని. గ్రహణ సమయంలో నా కాంతి మాయమైపోతుంది. ఇదే నా యొక్క గత జన్మ యొక్క పాపఫలం అని అంటాడు. అదంతా విన్నటువంటి ధనార్దిని కూడా చంద్రుడు చెప్పినటువంటి మాటలకు విచారిస్తాడు. అప్పుడు చంద్రుడు ఈ విధంగా పలుకుతాడు, చంద్రగ్రహణ సమయంలో నీవు ఉపవాసంతో ధ్యానంతో ఉంటే నిన్ను శాశ్వతంగా అనుగ్రహిస్తానని చెప్పి పలుకుతాడు. అప్పటి నుండి చంద్రగ్రహణ సమయంలో ఉపవాసం, జపం చేయడం గొప్ప ఫలితాన్ని ఇస్తుందని ఒక పెద్ద నమ్మకం. కాబట్టి చంద్రదేవుడు ఎవరైతే ఈ యొక్క గ్రహణ సమయంలో ఉపవాసం ఉంటారో వారికి అక్షయ ఫలితాన్ని ఇస్తాడని శపథం చేశాడు. ఈ విధంగా ధనార్దిని భక్తిగా ఎంతో చక్కగా చంద్రగ్రహణం రోజున ఉపవాసం ఉండి దాన ధర్మాలు చేయగా అతని భక్తికి ప్రతిఫలంగా ఆయన కుటుంబం 21 తరాలతో ఎంతో సంతోషంగా సుఖశాంతులతో జీవించారని పురాణాలు సైతం చెబుతున్నాయి. గ్రహణ సమయంలో ధ్యానం, జపం, పారాయణం చేయాలి. ఆ సమయంలో భోజనం చేయకూడదు. చంద్రగ్రహణం తర్వాత గంగా స్నానం చేసి పూజ చేయాలి. ధ్యానం, పుణ్యకార్యాలు, అలాగే దానం గ్రహణ దోషాలను తొలగించేస్తాయి. భక్తి ఎంత గొప్పదైనప్పటికీ దైవ నియమాలను తప్పకుండా పాటించాలి. అప్పుడే మరింత ఎక్కువగా శుభ ఫలితాలను పొందవచ్చు. గ్రహణ సమయంలో ఉపవాసం, ధ్యానం చేయడం గొప్ప పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. చంద్రగ్రహణ సమయంలో చంద్రదేవుణ్ణి కీర్తించి ఉపవాసం చేసేటటువంటి భక్తులకు ఆయురారోగ్యాలు కలుగుతాయి. మరి ఈ రోజున మరొక చక్కని కథ గురించి తెలుసుకుందాం. ఈ కథ విన్నవారికి గ్రహణ దోషాలు తొలగిపోతాయి, మహాపుణ్యం కలుగుతుంది. ఈ యొక్క చంద్రగ్రహణం గురించి తెలియజేసేటటువంటి మరొక కథ గురించి తెలుసుకుందాం. పూర్వం అయోధ్య రాజ్యంలో సుమతి అనేటటువంటి ఒక రాజకుమారి ఉండేది. ఆమె అపర సౌందర్యవతి, అలాగే అహంకారి కూడాను. అయితే ఆమె ఎప్పుడూ కూడా ఈ విధంగా అనుకునేది, నాకు భగవంతుడి ఆశీర్వాదం అస్సలు అవసరం లేదు, నా అందం ధనం నాకే విపరీతంగా సహాయపడగలవు అని చెప్పి అనుకునేది. కానీ ఆమె సేవకురాలు చంద్రగ్రహణం రోజున ఉపవాసం ఉండి గ్రహణ నియమాలను పాటిస్తూ ఉండేది. అయితే ఒకనాడు సుమతి తండ్రైనటువంటి మహారాజు సుమతితో ఈ విధంగా పలుకుతాడు, అమ్మా సుమతి, నీవు కూడా ఈరోజు అంటే చంద్రగ్రహణం రోజు పూజలు చెయ్యి, ఉపవాసం ఉండు, ఇలా చేస్తే గొప్ప ఫలితాలు వస్తాయి అని చెప్పి పలుకుతాడు. కానీ సుమతి మాత్రం తండ్రి మాటలను అవహేళన చేస్తుంది. ఇది వృద్ధుల ఆచారం కదా, మరి నాకెందుకు ఇవన్నీ కూడా చెబుతున్నారు అంటూ అహంకారంతో సమాధానం చెప్పింది. ఇక ఒక చంద్రగ్రహణం రోజున సుమతి సేవకురాలు ఉపవాసంతో భక్తి శ్రద్ధలతో పూజ చేస్తూ ఉన్నప్పుడు సుమతి ఆమెను తీవ్రంగా నిందించింది.
ఓసి పిచ్చిదానా, చంద్రగ్రహణం రోజున చేసేటటువంటి పూజలు నువ్వుల గింజలు వంటివి, అవి దేనికి కూడా ఉపయోగపడవంటూ ఆమెను హేళన చేసింది. అదే సమయానికి ఒక మహర్షి ఆయన రాజ్యానికి విచ్చేశాడు. ఆ మహర్షి ఆమె మాటలు విని ఇలా శపించాడు. ఓ రాజకుమారి, నీవు చాలా అహంకారంతో ఉన్నావు. చంద్రగ్రహణాన్ని అవమానించినందుకు నీవు కూడా ఒకనాడు చంద్రుడి కాంతిని కోల్పోతావంటూ శాపమిచ్చాడు. దీని ఫలితంగా సుమతి ముఖంపై కాంతి తగ్గిపోతుంది. ఆమె అందమైనటువంటి ముఖం క్రమంగా నల్లగా మారిపోతుంది. ఇక దానిని రాజ్యంలో అందరూ కూడా విస్మయంతో చూస్తూ ఉంటారు. ఆ తరువాత సుమతి భయంతో గురువు వద్దకు వెళ్తుంది. ఆ మహర్షితో ఇలా పలుకుతుంది. ఓ మహర్షి, నా పొరపాటును క్షమించండి, దయచేసి నాకు మార్గాన్ని చెప్పండి అంటూ వేడుకుంటుంది. అప్పుడు ఆ గురువు ఇలా ఉపదేశిస్తాడు. ఓ సుమతి, చంద్రగ్రహణ సమయంలో ఉపవాసం ఉండి పూజలు చెయ్యి, నదిలో స్నానం చేసి దానం చెయ్యి, అప్పుడు నీ శాపం తొలగిపోతుంది అని చెప్పి పలుకుతాడు. అప్పుడు సుమతి ఓ చంద్రగ్రహణం రోజున ఈ యొక్క వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో పాటిస్తుంది. కొన్ని నెలలు అలా చేసిన తర్వాత ఆమె పాత రూపం మరలా తిరిగి వస్తుంది. ఆ రోజు నుండి సుమతి చంద్రుడి మీద ఉన్నటువంటి నమ్మకంతో చంద్రవ్రతాన్ని పాటిస్తూ వచ్చింది. ఎవరైనా కానీ గ్రహణ మహత్యాన్ని అలాగే నియమాలను అవహేళన చేస్తే దుష్ఫలితాలు తప్పవు. పాపాలన్నీ కూడా తొలగి మోక్షం కలగాలి అంటే కనుక ఈ వ్రతాన్ని పాటించడం అనేది అనివార్యం. ఈరోజు ఎవరైతే మరొక చక్కని భక్తి శ్రద్ధతో ఈ కథను వింటారో మీకున్నటువంటి గ్రహణ దోషాలు తొలగి సకల శుభాలు కలుగుతాయి. మరి ఈ రోజున మరొక కథ ఏమిటో తెలుసుకుందాం. పూర్వం ఒక శివభక్తుడు ఉండేవాడు. అతను నిత్యము కూడా భగవద్గీత పారాయణం చేస్తూ ఉండేవాడు. అతను నిత్యము కూడా గీతాధ్యయనం చేస్తూ భగవంతుని ఆరాధిస్తూ ధ్యానించడంలోనే తన యొక్క సమయాన్ని గడుపుతూ ఉండేవాడు. అయితే అతను కేవలం భగవంతుడినే నమ్ముకున్నాడు. అతనిపైనే ఆధారపడ్డాడు. తన జీవితం గురించి ఎప్పుడూ ఆలోచించేవాడు కాదు. అదే కాలంలో అతని తల్లిదండ్రులు చనిపోయారు. వీరు ముగ్గురు అన్నదమ్ముళ్ళనమాట. ముగ్గురికి కూడా వివాహం జరుగుతుంది. అందులో ఇతను పెద్దవాడు, మిగతా ఇద్దరు చిన్నవాళ్ళు. చిన్నవాళ్ళిద్దరూ కూడా పౌరోహిత్యం చేసి ఇంటిని నెట్టుకొస్తూ ఉంటారు. ఇక తమ్ముళ్ళిద్దరూ ఒకరోజు అన్నగారితో ఇలా అంటారు. అన్నగారు, మరి మీరు మన ఇంటి బాధ్యతల గురించి ఆలోచించడానికి కూడా కొంత సమయాన్ని కేటాయిస్తూ ఉంటే చాలా బాగుంటుంది కదా అని పలుకుతారు. అది విన్నటువంటి అన్నగారు తమ్ముళ్లతో ఇలా పలుకుతాడు. అందరినీ భరించేవాడు, పోషించేవాడు అయినటువంటి ఆ భగవంతుడు అన్ని వేళలా కూడా సిద్ధంగా ఉన్నప్పుడు మన బ్రతుకు తెరువు కోసం మనం ఆలోచించడం అనేది అజ్ఞానమే అవుతుంది కదా.
తనను నమ్మిన వారి యొక్క యోగక్షేమాలను చూసుకుంటానని చెప్పి గీతాధ్యాయం చెబుతుంది. గీత యొక్క 9వ అధ్యాయంలో 22వ శ్లోకంలో భగవంతుడు స్వయంగా వివరించాడు. కాబట్టి తమ్ముళ్ళు, భగవంతుని నమ్మి అతనిపై మన భారాన్ని ఉంచడమే మనం చేయవలసినటువంటి ప్రథమ పని అని చెప్పి ఆ భగవంతుడే సకల జీవరాశి యొక్క పోషణ చేస్తూ ఉంటాడు. అతన్నే నమ్మి నిత్యము కూడా అతన్నే స్మరించే వారి యొక్క యోగక్షేమాల బాధ్యతను అతను విస్మరించడు. కాబట్టి మనం గీతాధ్యయనం చేస్తూ అనునిత్యము కూడా ప్రేమపూర్వకంగా భగవన్నామ స్మరణలో ఉంటే చాలు అని చెబుతాడు. దానికి ఆ తమ్ముళ్ళు ఇలా అంటారు, అన్నగారు, మీరు చెప్పింది సబబుగానే ఉంది, కానీ జీవించడం కోసమైన ప్రయత్నం అనేది చెయ్యాలి కదా. ఏ ప్రయత్నం చేయని వారికి భగవంతుడు స్వయంగా ఇంటికొచ్చి మరీ అన్నీ కూడా ఇవ్వడు కదా అని అంటారు. ఇక అది విన్నటువంటి అన్నగారు తమ్ముళ్ళతో ఇలా అంటాడు, దృఢమైనటువంటి నిశ్చయంతో శ్రద్ధా విశ్వాసాలుంటే భగవంతుడే స్వయంగా ఇంటికి వచ్చి అన్నీ ఇవ్వగలడు అని అంటాడు. ఇక ఆ మాటలకు విసిగిపోయినటువంటి తమ్ముళ్ళు కొంచెం కోపంతో, అన్నగారు, కబుర్లు చెప్పడంలో ఖర్చు ఏమీ కూడా అవదు. మేము సంపాదించి తెచ్చిపెడుతూ ఉంటే ఇలా ఇల్లు గడుస్తూ వస్తుంది. మీరు ఇంట్లో ఉండి శ్లోకాలు చదువుతూ కబుర్లు మాత్రం చెబుతున్నారు. ఎంత కష్టపడితే డబ్బు కూడబెట్టాలో మీకేం తెలుస్తుంది చెప్పండి. మా నుండి ఇప్పుడే వేరుపడండి, ఇల్లు గడపండి, అప్పుడు మీకు తెలుస్తుంది ఎంత కష్టమో. ఏ ప్రయత్నం లేకుండా ఏ పని ఎలా గడుస్తుందా అని చెప్పి మేము ఎలా ఎదురు చూస్తున్నామో, ఎలా విసిగిపోయామనేది మీకు తెలుస్తుందని అంటారు. అది విన్నటువంటి అన్నగారు ధైర్యంగా, తమ్ముళ్ళు, చాలా సంతోషం, మీరు ఏది మంచిదనుకుంటే అలాగే కానివ్వండి, నన్ను వేరు చేయండి, నేను నా కుటుంబం ఎవరికీ కూడా భారం కాకుండా ఉండాలని చెప్పి అనుకుంటూ ఉంటున్నాను. కాబట్టి భగవంతుడు ఎలా చేస్తే అలాగే నేను చేయగలనని చెప్పి ఈ విధంగా తమ్ముళ్ళతో పలుకుతాడు. దాంతో తమ్ముళ్ళు, ఇదే మంచిది, రేపు ఎవరి వాటా ఎంత వస్తుందో ముందు ఆ పని చూద్దామంటారు. మీరేది ఉచితం అనుకుంటే అలాగే చేయండి అంటాడు అన్నగారు. నాకు ఎటువంటి అభ్యంతరమూ లేదు, మీరు ఎలా చేసినా కూడా నాకు సమ్మతమే అని అంటాడు. ఇక ఇద్దరు తమ్ముళ్ళు కూడా ఉన్నటువంటి సామాన్లను, సంపదను మరుసటి రోజే 3 భాగాలుగా పంచుతారు. ఇక బ్రాహ్మణ భక్తుడి వాటాకు ఒక చిన్న సామాన్యమైనటువంటి ఇల్లు, కొంత నగలు, కొన్ని మామూలు బట్టలు, అలాగే వంట గిన్నెలు మొదలైనవి వస్తాయి. అలా ముగ్గురు కూడా వేరుపడ్డాక ఆ బ్రాహ్మణ భక్తుడు తన యొక్క భార్యతో ఈ విధంగా అంటాడు, నా తమ్ముళ్ళు నాకిచ్చింది కొంచెమే అయినా అది చాలా నాకు తృప్తినిచ్చింది. ఇప్పుడు మనం చేయవలసిందల్లా కేవలం భగవంతుడిపై ఆధారపడడం. ఎవరింటికి వెళ్ళేటటువంటి ఆలోచన కూడా చేయకూడదు. ఎవరు ఏమిచ్చినా కూడా తీసుకోకూడదు. భగవంతుడు తానే స్వయంగా భక్తుల యొక్క యోగక్షేమాలను చూస్తూ ఉంటాడు. ఆయనే మన యొక్క యోగక్షేమాలను చూసుకుంటాడు.
ఎప్పుడూ కూడా తమ్ముళ్ళు ఇచ్చినటువంటి వాటితోనే మన అవసరాలను గడుపుకోవాలనేటటువంటి ఆలోచన నీకు రాకూడదు. కాబట్టి వాళ్ళ దగ్గర నుండి ఎప్పుడూ ఏది తీసుకోవద్దు అని చెబుతాడు. ఇక ఆ యొక్క భక్తుడి భార్య ఈశ్వరుడి యొక్క గొప్ప భక్తురాలు. ఆమె తన భర్త మాటను గౌరవంగా స్వీకరించింది. ఇప్పుడు ఇల్లు గడపడానికి ఎంతో కొంత చేతిలో ఉండనే ఉంది. అది అయిపోతే మరి స్వామి ఏం చెయ్యాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. స్వయంగా స్వామి ఇస్తాడా అంటుంది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు 4 గంటలకే లేచి తర్వాత ఒక మైలు దూరంలో ఉన్నటువంటి చెరువుకు వెళ్ళి స్నానం చేసి సంధ్యావందనాలు చేస్తాడు. ఆ తర్వాత భగవంతుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించేవాడు. తరువాత భగవద్గీత పారాయణం చేసుకొని అదంతా కూడా పూర్తి చేసుకొని పగలు 11 గంటలకు ఇంటికి వచ్చి భోజనం చేసేవాడు. తర్వాత 1 గంటకు మరలా అదే చెరువుకు పోయి జపము ధ్యానము చేస్తూ ఉండేవాడు. ఆ తరువాత సాయంత్రం 4 గంటలకు స్నానం చేసి సంధ్యావందనం ఆచరించేవాడు. ఇక ఈ విధంగా రాత్రి 8 గంటల వరకు ఈ యొక్క కార్యక్రమాలు చేసుకొని తర్వాత ఇంటికి వచ్చి భోజనం ముగించుకొని తన భార్యతో కాలక్షేపం చేసి ఆ తరువాత రాత్రి 10 గంటలకు పడుకునేవాడు. మహాసాధ్వి అయినటువంటి అతని ధర్మపత్ని కూడా 2 పూటలా భర్తకు నమస్కారం చేయడం, భర్త ఆజ్ఞ పాటించడం కర్తవ్యంగా భావించి ఆయన చెప్పిందే చేస్తూ ఉండేది. ఈ విధంగా రోజులు గడిచిపోతూ ఉంటాయి. రోజు కూడా ఉన్న దాంట్లోనే ఖర్చు చేస్తూ ఉండేవారు. కొంతకాలానికి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డబ్బంతా పూర్తిగా అయిపోతుంది. మన దగ్గర ఉన్నటువంటి డబ్బు పూర్తిగా అయిపోయింది అని అంటుంది భార్య. నగలు బట్టలు కూడా అయిపోయాయా అని అడుగుతాడు భర్త. లేదు అని చెబుతుంది భార్య. ఓహో, మరి ఈ నగలు బట్టలతో కాలం గడపాలి కాబోలు, ఇది స్వామివారి ఆజ్ఞానని చెప్పి అనుకుంటుంది. ఇక వెంటనే వాటిని అమ్మి ఇల్లు గడపడం మొదలు పెడుతుంది. ఇంకొక రోజు నగలు బట్టలు కూడా అయిపోతాయి. ఇక భర్తతో చెబుతుంది, ఏం భయం లేదు, ఇంకా ఇంట్లో గిన్నెలు తపాలాలు ఉన్నాయి కదా అంటాడు భర్త. ఓహో స్వామి, గిన్నెలు తపాలాలు అమ్మి గడపమని చెబుతున్నాడు కాబోలు అని అనుకుంటుంది భార్య. ఇక ఆమె ఆనందంగా ఇల్లు అమ్మేసి అద్దింట్లోకి మకా మారుస్తుంది. ఇక కొన్నాళ్లకు అవి కూడా అయిపోతాయి. దాంతో చివరకు భార్యకు కట్టుకోవడానికి ఒక చీర, బ్రాహ్మణుడికి ఒక ధోతి, ఉత్తరీయం మాత్రమే మిగులుతాయి. ఒక రోజున ఆ బ్రాహ్మణుడు 4 గంటలకే లేచి అడవికి పోవడం చూసి నమస్కారం చేసి భార్య ఇలా అంటుంది, స్వామి, ఇప్పుడు ఇంకా ఏమీ మిగలలేదు కదా మన దగ్గర, ఈ ఇల్లేమో అద్దిల్లు, గిన్నెలు అన్నీ కూడా పూర్తిగా అయిపోయాయి, ఇప్పుడు మనం ఏం చెయ్యాలి అని అంటుంది. బ్రాహ్మణుడు భార్య మాటలు విని కూడా అతను ఏం మాట్లాడకుండా ఎప్పటి వలె చెరువు దగ్గరకు వెళ్ళి స్నానం చేస్తాడు. చెరువుకు చేరి స్నానం ఆచరించి సంధ్యావందనం చేసి గీతాపారాయణం చేస్తూ ఉండగా ఆయనకు కష్టమైనటువంటి ఒక శ్లోకం కనిపిస్తుంది. ఆ రోజు ఆ శ్లోకాన్ని చదివి ఉలిక్కి పడతాడు. దానిని మననం చేసుకుంటూ మనసులో ఇలా అనుకుంటాడు, ఈ శ్లోకంలో భగవంతుడు ఏం వాగ్దానం చేయలేదే, నిజంగా భగవంతుడే ఇలా శపథం చేసి ఉంటే నేటి వరకు నా గురించి కొంచెం కూడా పట్టించుకోలేదే, నేను పూర్తిగా ఆయన్నే నమ్ముకున్నానే, ఆయన మీదే ఆధారపడ్డానే అని చెప్పి పరిపరి విధాలుగా ఆలోచించి సమాధానపడలేక ఆ శ్లోకాన్ని విడిచిపెట్టి మిగతా శ్లోకాలను పారాయణం చేయడం మొదలు పెడతాడు. ఇక భగవంతుడు బ్రాహ్మణుడి మనసులో ఉన్నటువంటి భావాన్ని తెలుసుకొని స్వయంగా ఒక విద్యార్థి రూపాన్ని ధరించి ఒక గుర్రం మీద ఆయన ఇంటికి వెళ్ళి బ్రాహ్మణుడి భార్య ఎదుట మిఠాయిలతో నిండినటువంటి ఒక పళ్ళాన్ని ఎదుట ఉంచి, అమ్మా, గురువుగారు ఎక్కడున్నారు అని చెప్పి అడుగుతాడు. అది విన్నటువంటి బ్రాహ్మణ భార్య, ఇక్కడికి ఒక మైలు దూరంలో ఒక చెరువు ఉంది, ఆ చెరువు దగ్గర మీ గురువుగారు ఉన్నారు. ఇప్పుడు 10 గంటలు అయింది, వారు రావడానికి ఇంకో గంట పడుతుంది. ఇంతకు మీరు ఎవరు అని చెప్పి ఆ విద్యార్థిని అడుగుతుంది బ్రాహ్మణుడి యొక్క భార్య. నేను గురువుగారి శిష్యుణ్ణి, మా గురువుగారి గురుపత్నుల యొక్క సేవార్థం ఈ మిఠాయిలను తెచ్చాను, కాబట్టి ఇవి మీరు తప్పకుండా స్వీకరించాలి అని చెప్పి ముందు మీరు దీనిని స్వీకరించండి అని అంటాడు. ఇక ఎవరిని శిష్యులుగా చేసుకోలేదే మా వారు, ఎవరి వస్తువులను కూడా తీసుకోవద్దని చెప్పారు, పైగా నన్ను ఆజ్ఞాపించారు, కాబట్టి ఎవరు ఏమిచ్చినా కూడా వాటిని నేను స్వీకరించను, వాటిని మీరు తీసుకుని వెళ్ళండి అని చెబుతుంది. దానికి ఆ విద్యార్థి, మీరు చెప్పింది నిజమే, గురువుగారు ఎవరినీ కూడా శిష్యులుగా చేసుకోలేదు, కానీ నన్ను కాక ఇంకెవ్వరినీ కూడా ఆయన శిష్యుడిగా చేసుకోలేదు. ఇక మీదట అతను చేసుకోరు కూడాను, శిష్యుడిగా ఎవరిని చేసుకోడు, ఇక చేసుకోరు. నాపై వారికి విశేషమైనటువంటి కృపా దృష్టి ఉంది, అందుకే నన్ను శిష్యుడిగా చేసుకున్నారు అని అంటాడు. ఆమె గురువుగారికి శిష్యుడు ఉన్నట్లుగా నేను ఎప్పుడూ వినలేదు, నాకు తెలిసినంత వరకు వారికి శిష్యులే లేరు, మరి మీరు వారి శిష్యులు అని చెప్పి చెబుతున్నారు, నేను ఎలా నమ్మాలి? ఏదైనా కానీ ఈ మిఠాయిలు మాత్రం నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా స్వీకరించలేను, కాబట్టి పండితుల వారు వచ్చాక వారి చేతికే ఇది ఇవ్వండి అని చెబుతుంది. దానికి ఆ విద్యార్థి, సరేనమ్మా, మంచిది, ఈ పళ్ళెం నా గుర్రం రెండు ఇక్కడే ఉంటాయి, నేను మరలా వచ్చి గురువుగారిని కలుసుకుంటానే అంటాడు. అందుకామె, మీరు ఈ పళ్ళాన్ని కూడా తీసుకుని వెళ్ళండి, పండితుల వారు వచ్చాక తిరిగి మరలా వాటిని ఆయనకు సమర్పించండి, అనుమతి లేకుండా దీనిని ఇక్కడ ఉంచవద్దు అని చెప్పి పలుకుతుంది. కానీ భగవంతుడి రూపంలో ఉన్నటువంటి విద్యార్థి ఆ పళ్ళాన్ని అక్కడే విడిచిపెట్టి వెళ్ళిపోతాడు. ఇక చెరువు నుండి ఒక గంట తర్వాత వచ్చినటువంటి ఆ పండితుడు ఇంట్లోకి ప్రవేశించి మిఠాయిలతో నిండినటువంటి పళ్ళాన్ని చూస్తాడు. కోపంగా, ఈ మిఠాయిలు ఎక్కడివి అంటూ భార్యను అడుగుతాడు. అది ఇక్కడ ఎందుకుంది, ఎవరు తెచ్చారు అని గట్టిగా అడుగుతాడు. భార్యను అడిగిన తర్వాత ఆ భార్య రెండు చేతులు జోడించి వినయంగా జరిగిందంతా చెబుతుంది. అది విన్నటువంటి ఆ పండితుడు ఎంతో పులకించిపోతాడు. నీవు చాలా ధన్యురాలివి, ఆయనే సాక్షాత్తు భగవంతుడు తెలుసా, సాక్షాత్తు భగవంతుడి యొక్క దర్శనం పొందినటువంటి నీవు ఎంత గొప్ప భాగ్యశాలివి. నేను హీనుడను కావడం వల్లే నాకు ఆయన దర్శనం కాలేదు, కాబట్టి నేను ఒక్కరోజు కూడా ఆకలిని తట్టుకోలేకపోయాను. అయితే భగవంతుడి యొక్క వాక్యాలు విశ్వసించలేక ఆయనపై అలిగాను. భగవద్గీత సాక్షాత్తు భగవంతుడి నోటి నుండి వెలువడింది, దాన్ని నేను విశ్వసించలేకపోవడం అనేది నిజంగా నాకు నా మీద నాకే సిగ్గుగా ఉంది. నేను అపరాధం చేసినట్లుగా అర్థమైంది. ఈరోజు నేను గీతా పారాయణం చేసే సమయంలో నాకు ఒక శ్లోకం కనిపించింది. ఆ శ్లోకం చదివి నేను భగవంతుడి యొక్క వాక్యాలపై అనుమానం వ్యక్తం చేశాను. అపనమ్మకం కలిగింది. ఇవి నిజంగా భగవంతుడు పలికినటువంటి వాక్యాలేనా?
అని చెప్పి నిశ్చయంగా నేను ఆలోచిస్తూ ఉన్నాను. కానీ నా యోగక్షేమాలను ఆ భగవంతుడే భరించాడే, నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉందే అని చెప్పి అలా అనుకుంటూ ఉండగా భగవద్వాక్యాలు ఏమాత్రం కూడా ఎప్పుడూ వమ్ము కావు. వీటిని ఎవరూ కూడా భగవంతుడి యొక్క వాక్యాలుగా నమ్మడం లేదు. అనుమానం, అపనమ్మకంతో అందరూ కూడా దూరం చేసుకుంటున్నారు. ఆ శ్లోకాన్ని చదవకూడదని చెప్పి నేను మిగతా శ్లోకాలను అనుసంధానం చేశాను. నేను నీచాతి నీచుణ్ణి, విశ్వాసహీనుణ్ణి, మనసులో కాస్తంత నమ్మకం ఉన్నా ఇలాంటి నీచ కార్యానికి వడిగట్టేవాణ్ణి కాదు. నీవు మహాభక్తురాలివి కాబట్టి నీకు స్వామివారి దర్శనం ఇచ్చాడు. ఇక స్వామి దర్శనం ఇచ్చే వరకు నాకు మనశ్శాంతి అనేది ఉండదని చెప్పి విచారిస్తూ బయటకు చూస్తాడు. బయటకు చూడగానే ఆశ్చర్యంగా బయట ఉన్నటువంటి గుర్రం మీద ఒక పెద్ద మూట ఉండడం గమనించి వెంటనే దాన్ని ఇంట్లోకి తెచ్చి విప్పి చూస్తాడు. అందులో ఎంతో విలువైనటువంటి రత్నాలు, వజ్ర వైడూర్యాలు ఉంటాయి. ఆ బ్రాహ్మణుడు వాటిని చూసి తాను చేసినటువంటి పనికి పశ్చాత్తాపడతాడు. అదంతా చూసి, స్వామి నాకు ఈ యొక్క రత్నరాశులిచ్చి ఎందుకు నన్ను మురిపిస్తావు స్వామి అంటూ ఆ బ్రాహ్మణుడు ఆనందంతో ముగ్ధుడైపోతాడు. ఇక చాలాసేపు అవడం చూసి ఆ భార్య భగవంతుడి యొక్క ప్రసాదాన్ని తీసుకుందాం రండి స్వామి అని పలుకుతుంది. తాను వస్తానని చెప్పి స్వామి చెప్పి వెళ్ళాడు కదా, కాబట్టి వారు వచ్చిన తర్వాతే ప్రసాదాన్ని తీసుకుంటానని చెప్పి ఆ బ్రాహ్మణుడు అంటాడు. సాయంకాలమైనా స్వామివారు రాలేదు. ఇకనైనా ప్రసాదం తీసుకోండి అంటూ పిలిచింది భర్తను భార్య. అయినా వినలేదు. మరలా భార్య ఎంతో వినయంగా ప్రసాదం తీసుకోండి స్వామి అంటూ పిలుస్తుంది. అయినా ఆ బ్రాహ్మణుడు ప్రసాదం తీసుకోలేదు. ఇక ఆ భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఏమీ తినకుండానే నిద్రపోతారు. రాత్రి 11 గంటలవుతుంది. అంతలో ఎవరో తలుపు కొడుతూ గురుమాత తలుపు తీయండమ్మా అంటూ మధురస్వరంతో పిలవడం వినిపిస్తుంది. ఇక ఆ బ్రాహ్మణ దంపతులకు ఇక నిద్ర పట్టలేదు. గురుమాత అన్నటువంటి మధురమైనటువంటి కంఠస్వరం విన్నటువంటి ఆ బ్రాహ్మణుడి భార్య ఉలిక్కిపడింది. ఆనందంతో ఉక్కిరి బిక్కిరై, స్వామి చూడండి, మీ భగవంతుడు వచ్చేశాడు అంటూ పలుకుతుంది. ఆ బ్రాహ్మణుడు వెంటనే పరుగు పరుగున వెళ్ళి తలుపు తీశాడు. భగవంతుడి యొక్క చరణాల మీద వాలిపోతాడు ఆ యొక్క భక్తుడు. భగవంతుడు అతన్ని హృదయానికి అత్తుకుంటాడు. ఆ సమయంలో బ్రాహ్మణుడి పరిస్థితి చాలా విచిత్రంగా ఉంటుంది. అతని శరీరంపై వెంట్రుకలు నిక్కబొడుచుకుంటాయి. కళ్ళ నుండి నీరు కారుతుంది. గొంతు మూగబోతుంది. అయినా కూడా ఏదో మాట్లాడాలని, స్వామి నేను చేసిన పనికి నరకానికి పోకుండా మీ దర్శన భాగ్యాన్ని నాకు కలిగించారు. నా వంటి ధనదాహం కలవాడు నీచుడు మరొకరు ఉండరు. ధనం కోసమే మిమ్మల్ని ప్రార్థించాను, భజన చేశాను. అందుకే మీరు నాకు ఈ యొక్క రత్నరాశులిచ్చి నన్ను సంతోషం కలిగించాలని చెప్పి చూస్తున్నారా అంటాడు. అప్పుడు భగవంతుడు, ఇందులో నీ దోషం ఏమీ లేదు. నీవు నా మీద ఆధారపడ్డావు. నేను రావడంలో ఆలస్యం చేశాను. ఇది నా యొక్క స్వభావ దోషమే. అయినా ఇంతవరకు భోజనం ఎందుకు చేయలేదు అని భగవంతుడు ఆ బ్రాహ్మణుని అడుగుతాడు. దానికి ఆ బ్రాహ్మణుడు, మీరు మరలా వస్తానని చెప్పి వెళ్ళారంట కదా, మరి మీరు రాకుండా నేను భోజనం ఎలా చేస్తాను స్వామి? ముందు మీరు భోజనం చేయండి, ఆ తర్వాతే మేము ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తామని చెప్పి అంటాడు.
దానికి భగవంతుడు అలా కాదు, మనందరం కలిసి భోజనం చేద్దామంటాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడి భార్య వారిద్దరికీ కూడా భోజనం వడ్డిస్తుంది. అత్యంత భక్తి పారవస్యంలో ఆ బ్రాహ్మణుడు భగవత్ ప్రసాదాన్ని సంతోషంగా స్వీకరిస్తాడు. అది చూసినటువంటి భగవంతుడు, నీకు ఏం కావాలో వరం కోరుకో, తప్పకుండా ప్రసాదిస్తాను అంటాడు. దానికి ఆ బ్రాహ్మణుడు, స్వామి మీరే స్వయంగా దయచేశారు, మరి నాకు ఇంతకన్నా కావాల్సింది ఏముంటుంది? నాకు ఎటువంటి ఆలోచనలు లేకుండా మీ అందే ప్రేమ కలిగి ఉండేలాగా నన్ను ఆశీర్వదించండి అంటాడు. తథాస్తు అంటాడు భగవంతుడు. దాంతో ఆ భగవంతుడు అంతర్ధానమైపోతాడు అక్కడి నుండి. తర్వాత బ్రాహ్మణ పత్ని కూడా ప్రసాదాన్ని స్వీకరిస్తుంది. ఇక తమ్ముళ్ళు అన్నగారి ఇంటి నుండి వేరుపడిన తర్వాత అత్యంత దుఃఖానికి, దారిద్ర్యానికి గురై వారు బాధపడుతూ ఉంటారు. వారికి ఎవరి సహాయం లభించగా అడిగినా అప్పిచ్చేవాళ్ళు లేక కరువై చాలా హీనమైనటువంటి స్థితిలోకి దిగజారిపోయి ఉంటారు. మా అన్నగారు చాలా ధనవంతులయ్యారని చెప్పి ఆయన ఇంటి ముందు యాచకులుగా ఎంతోమంది బాలులు తీసి ఉండడం చూసి విన్న తర్వాత ఆ తమ్ముళ్ళు అన్నగారి దగ్గరకు చేరుకుంటారు. పరమభక్తుడైనటువంటి పండితుడు తమ తమ్ముళ్ళిద్దరినీ కూడా దగ్గరకు తీసుకుని హృదయానికి హత్తుకుంటాడు. అలాగే వారి యొక్క యోగక్షేమాలను అడుగుతాడు. దానికి వారు, మీ వంటి సత్పురుషుల నుండి విడిపోయిన వాళ్ళం ఎలా క్షేమంగా ఉంటాం చెప్పండి? మీకు మొహాన్ని చూపించే స్థితిలో కూడా మేము లేము. కాబట్టి మాపై మీరు ఎంత ప్రేమతో మమ్మల్ని ఆదరిస్తున్నారో మాకు సిగ్గుగా ఉంది అంటారు. దానికి అన్నగారు, ఇలా అనకండి, మనందరం కూడా సహోదరులం, మనం ఎప్పటికీ కూడా వేరు కాలేం. ఇదేదో కర్మఫలం కాబట్టి ఈ విధంగా జరిగింది. మనం ఇంతకుముందు ఎంత సంతోషంగా ఉండేవాళ్ళమో ఇప్పుడు కూడా అలాగే ఉండాలి. ఈ కనిపించే ఆశ్చర్యమంతా కూడా భగవంతుడిదే. భగవంతుడిని మనస్ఫూర్తిగా నమ్మిన వారికి యోగక్షేమాలంతా కూడా ఆయనే చూసుకుంటాడు. పసివారు తన తల్లిదండ్రుల మీద ఆధారపడి నిర్భయంగా ఉండి వారి సంరక్షణా భారాన్ని ఎలా అయితే వహిస్తారో అలాగే అంతకంటే ఎక్కువగా భగవంతుడు తనను నమ్మినటువంటి భక్తుల యొక్క యోగక్షేమాలను స్వయంగా చూసుకుంటాడు, వారిని పాలిస్తాడు, పోషిస్తాడు.
మరి ఈరోజు చెప్పుకున్నటువంటి ఈ కథలన్నీ మీ అందరికీ నచ్చాయనుకుంటున్నాను. మరలా మరొక వివరణతో కలుసుకుందాం. సర్వం శ్రీ లలితార్పణమస్తు. స్వస్తి.